దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. నిశ్చయముగా దేవుడు మీకు మేలు చేయునుగాక. ఈ సమయంలో ఈ పూట కొరకు దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, ఆయన నిన్ను ఎంత మాత్రమును విడువకయుండును. ఈ మాట దినవృత్తాంతంలో మొదటి గ్రంథము 28వ అధ్యాయము 20వ వచనంలో రాయబడి ఉంది. దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఇక్కడ దావీదు మహారాజు తన కుమారుడైన సొలొమోనుతో తెలియచేస్తూ ఉన్నారు. దావీదు వృద్ధాప్యలోనికి వచ్చిన తర్వాత సొలొమోనుతో ఈ మాట పలుకుతూ, దేవుడు నిన్ను ఎంత మాత్రమును విడువకయుండును అనే సంగతిని గుర్తు చేస్తూ ఉన్నారు. ఈ మాట తెలియచేయడానికి ముఖ్యమైన కారణం ఏమిటంటే, ఇక్కడ బైబిల్ గ్రంథాన్ని తెరిచి ఆ వచనమంతా చదివితే, మరియు దావీదు తన కుమారుడైన సొలొమోనుతో చెప్పినదేమనగా, నీవు బలము పొంది ధైర్యము తెచ్చుకొని ఈ పని పూనుకొనుము, భయపడకుండుము, వెరవకుండుము, నీ దేవుడైన యెహోవా నీతో కూడా ఉండును. యెహోవా మందిరపు సేవను గూర్చిన పనంతయు నీవు ముగించు వరకు ఆయన నిన్ను ఎంత మాత్రమును విడువకై ఉండును అని గుర్తు చేస్తూ ఉన్నారు. అంటే నీ ఎడల ఒక సంకల్పం ఉంది, నీ ఎడల దేవునికి ఒక ప్రణాళిక ఉంది. కనుక నువ్వు చేయవలసిన ముఖ్యమైన పని ఏమిటంటే దేవుని మందిరం కట్టాలి, దేవుని మందిరం యొక్క సేవ జరిగించాలి. ఆ పని నువ్వు ముగించేంత వరకు ఆయన నిన్ను ఎంత మాత్రమును విడువడు అని దావీదు మహారాజు అనుభవపూర్వకంగా తెలియజేస్తున్నాడు. నిజమే, ఈ పూట మనం తెలుసుకోవాల్సిన ఆత్మీయ సత్యం ఏమిటంటే మనందరి ఎడల దేవుని ప్రణాళిక ఉంది, దాన్ని కనుగొనాలి. అభిషేకం కలిగిన దావీదు, ఆత్మపూర్ణుడైన దావీదు వాగ్దానాలు పొందాడు. దేవుని యొద్ద నుండి ఆ ప్రణాళికను సంపాదించాడు, ఆ ప్లాన్ అంతా సంపాదించుకున్నాడు. అందుకనే సొలొమోను మహారాజుకి ఆ సంగతిని వివరిస్తూ, తప్పకుండా నీ ఎడల ఒక ప్రణాళిక ఉంది, ఆ ప్రణాళిక నెరవేర్చేంత వరకు ఆయన నిన్ను ఎంత మాత్రమును విడువడు అని చెప్పి గుర్తు చేస్తూ ఉన్నాడు. ఈ రోజున నీ ఎడల దేవునికి ప్రణాళిక ఉంది, నిన్ను కూడా విడువడు, నన్ను కూడా విడువడు. ఆయన మనలను విడిచిపెట్టువాడు కాదు. విడువని దేవుడు, ఎడబాయిన దేవుడు. మనము చేయవలసిన పని నమ్మకంగా చేయాలి. తప్పకుండా మన ఎడల దేవుడు కలిగి ఉన్న ప్రణాళికను తెలుసుకొని ఆ ప్రణాళికలో మనం జీవించగలిగినట్లయితే, ఆ ప్రణాళికను మనం నెరవేర్చగలిగినట్లయితే తప్పకుండా దేవుడు మనలను విడువక మన ద్వారా ఆయన పని జరిగించుకోవాలని ఆశపడుతున్నారు. కనుక ఈ రోజున ఈ పూట ఈ మాట మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఆమేన్.